హాలెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఈరోజు కూడా దేవుడు మనందరినీ గడిచిన ఉదయం నుండి ఇంతవరకు తన కృప మనపై చూపి క్షేమంగా నడిపించాడండి. మరి ఈ రాత్రి కాల సమయంలో కూడా దేవుని కాపుదల మనందరిపై ఉండేలాగా ప్రార్థన చేద్దామండి. దయచేసి మీరందరూ కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కల మా తండ్రి ప్రవ్వా, మమ్మల్ని అందరినీ నీ కృప చూపించి గడిచిన ఉదయం నుండి ఇంతవరకు క్షేమంగా నడిపించి కాపాడినందుకు వందనాలు మా ప్రవ్వా. నీకే స్తుతులు కలుగును గాక తండ్రి. అవును ప్రవ్వా, ఎన్నో ఆపదల నుండి, ఎన్నో ప్రమాదం నుండి, ఎన్నో ఇబ్బందుల నుండి మమ్మల్ని తప్పించి కాపాడినందుకు వందనాలు తండ్రి. ప్రవ్వా, ఇంతవరకు నీ సహాయము మాకు చేసిన మా దేవా, మీకు వందనాలయ్యా. మరి రాత్రికాల సమయంలో కూడా నీ విలువైన నీ కృప మా అందరిపై చూపి ఈ రాత్రికాల సమయంలో ప్రశాంతమైన నిద్ర మా అందరికీ కలగచేయండి ప్రవ్వా. అవును ప్రవ్వా, మేమందరము పడుకుంటుండగా మా దగ్గరికి ఏ సాతన కానీ, ఏ దురాత్మలు కానీ, ఏ చెడు తలంపులు కానీ, ఏ దురాలోచనలు కానీ, ఏ చెడు కలలు కానీ మా వైపుకు రాకుండా మా చుట్టూరు కూడా నీ కంచి వేయండి ప్రవ్వా. అవును ప్రవ్వా, నాయన నిద్రలోనైనా ప్రశాంతమైన నిద్ర మాకు కలగచేయండి ప్రవ్వా. ఎటువంటి దురాలోచనలు కలగకుండా ప్రశాంతమైన నిద్ర మా అందరికీ కలగచేయండి. ప్రతి గృహాలు చుట్టూరు కూడా నీ కంచి వేయండి ప్రవ్వా. మరి ఇదిగో తను మరొక నూతన రోజులో మేమందరము కూడా ప్రవేశించినట్లు నీవే మా అందరికీ సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకున్న మా పరలోక మా తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.